Welcome back to our channel. Friends, మెయిన్గా ఈరోజు భారతదేశాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద అతిపెద్ద పిశాచం ఏదంటే బెట్టింగ్ మాఫియా. ఈ బెట్టింగ్ మాఫియా గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ మధ్య కాలంలో చాలామంది యువకులే, చాలామంది ప్రతి నెల ఒక 8 నుంచి 10 మంది తెలుగు రాష్ట్రాలలో సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. ఈజీ మనీకి అలవాటు పడడం, బెట్టింగ్ యాప్ల మీద జూదాలు చేయడం, అదే విధంగా లోన్స్ యాప్లో డబ్బులు తీసుకోవడం, తెలిసి తెలవక చేసిన తప్పులో లేకపోయి ఉంటే తెలిసి కూడా బెట్టింగ్ యాప్లు చేసి వెళ్తే వాళ్ళ జీవితాలు ఆగమవుతాయని తెలిసి కూడా అలా చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వీటన్నిటిని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళని, బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోషన్ చేసిన వారికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో పోలీస్ వ్యవస్థ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసిన వాళ్ళని తాట తీస్తుంది. ఎందుకు ఈ బెట్టింగ్ యాప్లు ఇంతకుముందు మరి ఇంత చైతన్యం ఎందుకు రాలేదు? బెట్టింగ్ యాప్లు బాగా ప్రమోట్ చేస్తున్న వారిని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? పోలీస్ వ్యవస్థ ఎందుకు చూసి చూడనట్టు చేసింది? వాళ్ళు విచ్చలవిడిగా వేల కోట్లు సంపాదించుకొని ఈ బాగా ఎదిగిపోయి వాళ్ళు ప్రమోషన్ వాళ్ళు చేయడము, ఇన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు ఈ యాప్ ద్వారా, అన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు ఈ యాప్ ద్వారా మరి ప్రమోషన్ చేయడం వలన చాలామంది యువత వాళ్ళని చూసి అట్రాక్ట్ అయిపోయి బెట్టింగ్ యాప్లలో వాళ్ళ డబ్బులు పెట్టి ఆడి జీవితాన్ని సర్వనాశనం చేసుకొని ఆఖరికి ప్రాణాన్ని తీసుకునే పరిస్థితి మీరు తెచ్చుకున్నారు కదా. ఇన్ని రోజులు ప్రభుత్వాలు ఎందుకు దీన్ని పట్టించుకోలేదనే విషయం పైన ఈరోజు మాట్లాడబోతున్నా. మెయిన్గా మనకు బెట్టింగ్ యాప్లు 2 టైప్స్ ఉంటాయి. కొన్నేమో ఆన్లైన్లో ఆడి వీటివి ఉంటాయి. కొన్ని ఆన్లైన్లో ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే వీటన్నిటికీ వేదిక ఏంటంటే టెలిగ్రామ్. టెలిగ్రామ్లో బెట్టింగ్ యాప్ల గురించి సంబంధించి బాగా ప్రమోట్ చేస్తారు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో బయో లింక్ల కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు బాగా ఫేమ్ తెచ్చుకున్న వాళ్ళు, వాళ్ళకు ఎక్కువగా 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో చాలా ఎక్కువ ఫాలోవర్స్ను మెయింటైన్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళంతా ఏం చేస్తారంటే వీళ్ళకి బెట్టింగ్ యాప్స్ కంపెనీ నుండి వాళ్ళకు కాల్స్ రావడము, మెయిల్స్ రావడము, లేకపోతే ఏదో విధంగా మొత్తానికైతే వాళ్ళని కాంటాక్ట్ అవుతారు. అవి వాళ్ళ యాప్ ప్రమోట్ చేయాలి, మా యాప్ గురించి మీరు ప్రమోషన్ చేయాలి అని చెప్పేస్తారు. అట్లా ఉదాహరణకి ఇప్పుడు హర్ష సాయి ఉన్నాడు. ఈ హర్ష సాయికి వాళ్ళు ఏం చెప్పినారట అంటే, హర్ష సాయి ఆయన యొక్క వీడియోలోనే చెప్పినాడు, ఒక 1000 కోట్ల రూపాయలు ఇస్తానంటారంట. 1000 కోట్ల వరకు ఆఫర్ చేస్తారంట. 1000 కోట్లు, 500 కోట్లు వాళ్ళు అట్లా ఆఫర్ చేస్తారంట. మీరు ఇట్లా చేయడం, ఈ బెట్టింగ్ యాప్లు చేయడం, బెట్టింగ్ యాప్లు మీరు చేయడం వల్ల చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎంతోమంది బెట్టింగ్ యాప్లో అన్ని సర్వం పోగొట్టుకొని చనిపోయి ప్రాణాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా అని హర్ష సాయిని అంటే, హర్ష సాయి ఏమన్నాడంటే, నేను చేయకపోయి ఉంటే ఇంకెవరైనా చేస్తారు కదా అని అన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ వాడన్న మాట ఏంటంటే, వాడు ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకుండా నేను తప్పుకున్నా ఇంకోడు ఆ ప్లేస్ నుండి చేస్తాడు కదా అన్న మాట మాట్లాడినాడు. అంటే ఇక్కడ ఏం అర్థమైందంటే నాకు ఈ బెట్టింగ్ యాప్లను మొత్తానికే అరికట్టాలి, బ్యాన్ చేయాలి. బ్యాన్ చేస్తే చాలామందికి ఈ బెట్టింగ్ యాప్లో జోలికి పోకుండా, జీవితాలు నాశనం చేసుకోకుండా, అప్పుల పాలు అవ్వకుండా, అప్పుల పాలై కన్న తల్లి తండ్రులని చంపినోడు ఉన్నాడు ఈ లోకంలో. మొన్న నిజామాబాద్లో చూడండి, వాడు బెట్టింగ్ యాప్కు అలవాటు పడి సొంత తల్లిదండ్రులనే చంపేసిండు అప్పుల పాలై. ఇంకా కొంతమంది ఫ్యామిలీ ఫ్యామిలీ బెట్టింగ్ యాప్లో అప్పుల పాలు ఎక్కువైపోయినాము, బయటకు చెప్పుకుంటే పరువు పోతుందని ఆత్మహత్యలు చేసుకుని చనిపోయింది. ఇట్లా తెలుగు రాష్ట్రాలలో ఒక్కొక్కరు ఒక్కొక్క దీన చరిత్ర ఉంది. అయితే ఈ బెట్టింగ్ యాప్లో అన్నీ కూడా ఈ విధంగా యూట్యూబర్సు, అదేవిధంగా ఈ ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఇన్ఫ్లుయెన్స్లు వీళ్ళందరూ కూడా ఈ విధంగానే చేస్తారు. ఈ విధంగా చేయడానికి వాళ్ళ ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకు ఒక ఆకర్షణీయమైన అమౌంట్ ఇవ్వడం. ఈ ఆకర్షణీయమైన అమౌంట్కు వాళ్ళు ఇతర వ్యక్తుల యొక్క జీవితాన్ని పణంగా పెట్టినాం. మేము ఈ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల ఎంతోమంది జీవితాలు ఆగమైపోతున్నాయి. ఎంతోమంది ఈ యాప్లో ప్రమోట్ చేస్తే ఆ యాప్లోకి చూసి అట్రాక్ట్ అయిపోయి వచ్చి వాళ్ళ సొంత డబ్బు పెట్టి వాళ్ళ జీవితాన్ని గుల్లా చేసుకొని వాళ్ళ ప్రాణాల మీకు తెచ్చుకుంటారని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు. ఈ హర్ష సాయి అసొంటోడు, ఈ సన్నీ భయ్య అసొంటోడు, భయ్య సన్నీ యాదవ్ అసొంటోడు, ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ మొన్న రానా అతని పేరు, అదేవిధంగా ప్రకాష్ రాజు, అదేవిధంగా దేవరకొండ, అర్జున్ రెడ్డి సినిమా నటించిన విజయ్ దేవరకొండ, అదేవిధంగా ఈ మన జబర్దస్త్ లా పనిచేసిన ఒక అమ్మాయి, అదేవిధంగా శ్రీముఖి, శివజ్యోతి, ఇలాంటి చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఏంది అంతిమంగా ఒకటే, మా చేతికి డబ్బు వస్తుంది, డబ్బు తీసుకుంటున్నాం. కానీ ఇతరుల ప్రజల ప్రాణాలు, జనాల ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళ సావుకు సంబంధించిన పైసలు మేము ఎదురుకచ్చుకుంటున్నామని వీళ్ళు అనుకోవట్లే. నేను మళ్ళీ చెప్తున్నా, బెట్టింగ్ యాప్లు అనేటివి కొన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటాయి. ఆ యొక్క వెబ్సైట్లు బ్యాన్ చేయడము, వాటిని అరికట్టడానికి మన గవర్నమెంట్ చేతిలో కొద్ది వరకు ఉంటుంది అధికారం. మిగతా అన్నీ కూడా ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉంటాయి. కొన్ని యాప్లకు ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉన్న వాటిని ఎవ్వడు ఆపలేడు. అవి ఏదో విధంగా ఇండియాలోకి వస్తూనే ఉంటాయి. కానీ ప్రజల్లో చైతన్యవంతం ఉండాలి. ప్రతి పేరెంట్స్, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మీద నిఘా పెట్టండి. దయచేసి చెప్తున్నా, దీనికి అంతగా బెట్టింగ్ యాప్లకు బానిసయ్యే పిల్లలంతా ఏజ్ గ్రూప్ చూస్తే మనము 22 ఏజ్‌కెళ్ళి చూస్తే 22 మాక్సిమం 18, 19 పిల్లలు కూడా ఉన్నారు. ఎక్కువగా 22 మొదలుపెడితే 28, 29, 30 వరకు ఉన్నారు. వీళ్ళందరినీ వాళ్ళ పేరెంట్సే కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అన్నయ్యలు కావచ్చు, ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకంటే బెట్టింగ్ యాప్‌ల ప్రమోట్ చేసే వాళ్ళకి డబ్బులొస్తాయి. దాంట్లో ఆడి సర్వస్వం కోల్పోయిన వాళ్ళు చనిపోతున్నారు. అదేవిధంగా మన బెట్టింగ్ యాప్ ఏదైతే ఓనర్స్ ఉంటాడో ఒక వీడియో నేను చూసినాను. అంటే వాడి యొక్క ఇంటర్వ్యూ వాడేమంటున్నాడంటే బెట్టింగ్ యాప్‌లకొచ్చి సంపాదించుకున్నాడు భూప్రపంచంలో ఎవడు లేడని వాడు క్లారిటీగా చెప్పిండు. అంటే బెట్టింగ్ యాప్‌ల యొక్క ప్రధాన నైజాం ఏందంటే ప్రజల సొమ్ము దోచుకోవడమే తప్ప వీళ్ళు వాడికి ఇవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెట్టింగ్ యాప్‌లనంట ఒక సమ్ అమౌంట్‌తో ఆడతారంట. ఆడినప్పుడు ఫస్ట్ ఆడేవాడికి డబ్బు గెలుస్తాడంట. నెక్స్ట్ స్టేజ్‌కెళ్ళాక వాడు గెలిచిన డబ్బును తీసుకోవడానికి, విత్‌డ్రా చేసుకోవడానికి అవకాశం లేదంట. మళ్ళీ అట్లా ఇంకా కొద్దిగా ఆడుతూనే ఉండాలంట. అట్లా ఆడుతూ, ఆడుతూ వెళ్తూనే ఉండాలంట తప్ప వాడు గెలిచిన డబ్బును విత్‌డ్రాల్‌కు తీసుకోవడానికి అవకాశం లేదంట. ఏది లేదంట. అట్లా పోతుంటే ఇంకా ఎక్కువ ఆశ చూపి, ఆశ చూపి ఆఖరికి వాడినే మొత్తం ముసుగేసి, వాడిని మొత్తం బొచ్చు గీకేసి, వాడిని ఆగం చేసి, వాడిని అంతా దోచేసుకుంటారంట. కాబట్టి ఇలాంటియన్నీ ఉన్నాయి. జర జాగ్రత్తగా ఉండండి. మెయిన్‌గా నేను మళ్ళీ చెప్తున్నా, బెట్టింగ్ యాప్, ఈ యొక్క ఈజీ మనీ, ఈ లోన్స్ యాప్‌లు వీటి జోలికి పోకండి. లోన్స్ యాప్ జోలికి పోయినట్టయితే మీ బయోడేటా మొత్తం, మీ చరిత్ర మొత్తం యాప్‌లోకి వెళ్ళిపోతది. మీకు చూసినారు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్‌లో కావచ్చు, లోన్స్ యాప్ తీసుకొని చనిపోయిన వాళ్ళు, సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. లోన్స్ యాప్‌లు ఆ మనిషిని లోన్ తీసుకున్న వ్యక్తి లోన్ ఒకవేళ ఈఎంఐలు అలాంటివి కట్టకపోయి ఉంటే మన ఫోటోలు మార్పు చేయడము, వాడికి గలీజ్ గలీజ్ వల్గర్ ఫోటోస్ పెట్టి వాళ్ళ రిలేటివ్స్‌కి సెండ్ చేయడము, వాళ్ళ ఫ్రెండ్స్‌కి సెండ్ చేయడము, వాడినంతా ఖరాబ్‌గా వాని ఇజ్జత్ అంతా తీయడం, ఇట్లా చేసి చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న సందర్భాలున్నాయి. లోన్స్ యాప్ జోలికి పోకండి. అదే విధంగా బెట్టింగ్ యాప్స్ జోలికి పోకండి. ఇవన్నీ చట్టవిరుద్ధమైన ఆటలు. మరీ చెప్తున్నా, ఇలాంటి ప్రమోషన్ చేసిన వాళ్ళ తాట తీయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఆల్రెడీ కొంతమంది సెలబ్రిటీస్ మీద కేసులైనాయి. ఆంధ్రప్రదేశ్‌లో కేసులైనాయి. దేశవ్యాప్తంగా దీనిపైన ఒక ముమ్మరమైన చైతన్యవంతమైన మూవ్‌మెంట్ వచ్చింది. కాబట్టి లోన్స్ యాప్ కానీ, బెట్టింగ్ యాప్‌లో కానీ జోలికి పోకండి. ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్‌లు జరుగుతున్నాయి. ఇప్పుడు బెట్టింగ్ సీజన్ బాగా ఎగురుతారు. ఇలాంటివి చేయకండి తమ్ముళ్ళు. మీ జీవితాలను మెయిన్‌గా నేను చెప్తున్నా, ఒక సంవత్సరం పాటు గట్టిగా చదవండి. ఏదైనా ఒక ఉద్యోగం సాధించుకోండి. సెంట్రల్ గవర్నమెంట్‌లో ఆర్ఆర్‌బీ ఉంది, స్టాఫ్ సెలక్షన్ ఉంది. అదేవిధంగా సివిల్ ఎగ్జామ్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో చాలా నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్‌లో చాలా నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ప్రతి నోటిఫికేషన్‌కి నీకు సాధ్యమైనంత వరకు చదువులు లేకపోతే ఏదన్నా టీ స్టాల్ అన్నా, లేకపోతే మొబైల్ రిపేర్ షాప్స్ అన్నా, ఇంకా ఏదో ఒక బిజినెస్ చేసుకొని బతుకు. గానీ ఒకటే జీవితం మనిషికి. మళ్ళా మనిషి చచ్చిపోతే మళ్ళా తిరిగి పుట్టడు. ఉన్న జీవితాన్ని సార్థకం చేసుకొని నీ తల్లిదండ్రుల కోసం హ్యాపీగా బతుకు. బెట్టింగ్ యాప్‌ల జోలికి పోయి తల్లిని, తండ్రిని మానసిక ఇబ్బంది చేసి, వాళ్ళ ప్రాణానికి ముప్పు తెచ్చి, నీ ప్రాణానికి ముప్పు తెచ్చుకొని బలి కావద్దని చెప్పేసి యువతకు ఒక సందేశం ఇచ్చే ప్రయత్నం చేసినా, నాకు బెట్టింగ్ యాప్‌ల గురించి ఎక్కువగా అనుభవం లేదు. తెలిసిన కొన్ని విషయాలైతే చెప్పినా. ఎందుకంటే నాకు సాధారణంగా ఇలాంటి విషయాల మీద నేను ఫోకస్ చేయను.
ఒకప్పుడు కుటుంబాలను చిందర బందర చేసేది, ఒకప్పుడు కుటుంబాలను చిందర బందరం చేసి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు దిగజార్చింది పేకాట. పేకాట ఆడే వాళ్ళ జీవితాలలో వాళ్ళ కుటుంబాల మనశ్శాంతి లేకుండా భార్య మీద మెడలో ఉన్న బంగారం అమ్మడం, పుస్తల తాడు అమ్మడం, ఇంట్లో ఉన్న డబ్బులు ఎత్తుకుపోయి పేకాటలో పెట్టి ఎన్నో కుటుంబాలు దివాలా తీసి ఆగమైపోయినాయి. ఒకప్పటి రోజులు అవి 90s 80s డేస్‌లా. కానీ ఈ రోజు కుటుంబాలను చిందర వందరం చేసి, చిన్న భిన్నం చేసి కుటుంబాలే ఆత్మహత్య చేసుకోవడానికి కారణమవుతున్నవి బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ మాఫియా. దీన్ని ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. ఆడే వాళ్ళకు అవేర్‌నెస్ చేయండి. విలేజ్‌లలో వరకు పాకింది దరిద్రము. ఒకప్పుడు సిటీ పర్పస్‌లో ఉండకపోవచ్చు, నాకు తెలియదు. కానీ ఇప్పుడు విలేజ్‌లలో కూడా పిల్లలు ఐఫోను వచ్చింది చేతులకి, మామూలు స్మార్ట్ ఫోన్ వచ్చింది. ప్రతి ఒక్కడు బెట్టింగ్ యాప్‌ల మీద చాలా నాలెడ్జ్ ఉంది ఇప్పుడున్న అబ్బాయిలకైతే. మనకైతే అంత ఎక్కువ లేదు. వాళ్ళందరికీ కొద్దిగా మీరందరూ సాధ్యమైనంత వరకు వాళ్ళకి మోటివేషన్ చేసి వాళ్ళని కాపాడే ప్రయత్నం అయితే 100% చేయండి మిత్రులారా. మరీ మరీ నేను చెప్తున్నా, ఇలాంటి వాటికి ఖచ్చితంగా దీనికి సమాజంలో ఖచ్చితంగా మంచి ఒక చైతన్యం వస్తే తప్ప ఇలాంటి వాటిని మనం సమూలంగా నిర్మించలేం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.